సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గ పరిధిలోని దౌల్తాబాద్ మండలం ఇందుప్రియాల్ సెక్టార్ మాచిన్పల్లి మొదటి సెంటర్ అంగన్వాడీ పాఠశాలలో శనివారం వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బాల్య విద్యార్థులకు వివిధ కళల పట్ల అవగాహన కల్పించడమే కాకుండా వాటిల్లో పాల్గొనేలా ప్రోత్సాహాన్ని అందించడం చాలా స్ఫూర్తిదాయకమని మరియు ఎన్నో విజయాలను నమోదు చేయవచ్చని అంగన్వాడీ టీచర్ రాధికారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రాధికారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు బాల్య దశలోనే పలు పోటీల్లో పాల్గొనటానికై తగిన ప్రోత్సాహం అందించాలని మరియు అన్ని రకాలుగా వారికి తోడ్పాటును అందించినట్లయితే ఎన్నో విజయాలను నమోదు చేసే అవకాశం ఉంటుందని చెప్పారు. అంగన్వాడీ సెంటర్లో నిర్వహించిన వేడుకల్లో చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు ప్రాథమిక దశ నుంచే నైతిక విలువల పట్ల అవగాహన కల్పించాలని అంగన్వాడీ సెంటర్ టీచర్ రాధికారెడ్డి పేర్కొన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యను అందిస్తే విద్యార్థులు ఉత్తమంగా ఎదుగుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ గిరిజతో దాదాపు ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు, అంగన్వాడీ సిబ్బంది రమణ, విద్యార్థుల తల్లులు తదితరులు పాల్గొన్నారు.
Butterfly, butterfly, where are you going? Where are you going? Out in water, out in garden, out in Betty, Betty, butterfly, Betty, Betty, butterfly, Lolly, lolly, butterfly, lolly, lolly, butterfly.
గులాబీ పువ్వు చెప్పింది పువ్వుల రాణిని నేనని. గులాబీ పువ్వు చెప్పింది
ఏమని ఏమని?
పువ్వుల రాణిని నేనని. బంతి పువ్వు చెప్పింది బంగారు రంగు నాదని. బంతి పువ్వు చెప్పింది
ఏమని ఏమని?
బంగారు రంగు నాదని. చామంతి పువ్వు చెప్పింది చలికాలంలో పూస్తానని. చామంతి పువ్వు చెప్పింది
ఏమని ఏమని?
చలికాలంలో పూస్తానని. మల్లె పువ్వు చెప్పింది మండు టెండలో వస్తానని. మల్లె పువ్వు చెప్పింది
ఏమని ఏమని?
మండు టెండలో వస్తానని. అన్ని పువ్వులు అన్నాయి కమ్మని తేనెలు ఇస్తామని. అన్ని పువ్వులు అన్నాయి కమ్మని తేనెలు ఇస్తామని. అన్ని పువ్వులు అన్నాయి కమ్మని తేనెలు ఇస్తామని. అన్ని పువ్వులు అన్నాయి కమ్మని.